జనవరి మరియు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదులో జరిగే అరుదైన గ్రహాల సమాహారాన్ని చూసేందుకు ఇది అద్భుతమైన అవకాశం. ఈ ఆకాశగమనాన్ని ఎలా గమనించాలో, ఏమి ఆశించాలో మరియు ఇది ఎందుకు జరుగుతుందో మీకు తెలియజేస్తున్నాము. గ్రహాల సమాహారం అంటే ఏమిటి? గ్రహాల సమాహారం అంటే పలు గ్రహాలు మన భూమి నుండి చూస్తే ఆకాశంలో దగ్గరగా కనిపించడం. ఈ గ్రహాలు ఖగోళంలో నిజంగా ఒకే వరుసలో ఉండవు, కానీ భూమి నుండి వాటి స్థానాలు దగ్గరగా కనిపిస్తాయి. ఇది ఎందుకు జరుగుతుంది? కక్ష్య గణిత శాస్త్రం. ప్రతి గ్రహం తన సొంత వేగంతో సూర్యుని చుట్టూ తిరుగుతుంది. కొన్ని సందర్భాలలో వాటి స్థానాలు భూమి నుండి చూసినప్పుడు ఒకే వరుసలో కనిపిస్తాయి. ఇది భూమి నుండి చూడగల దృష్టికోణం వల్ల కలిగే దృశ్యమాన ప్రభావం. గ్రహాలు సూర్యుని మార్గం, ఎక్లిప్టిక్ వెంట సమానంగా ఉంటాయి. జనవరి నుంచి ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు సమాహారంలో కనిపించే గ్రహాలు. ఈ సమయంలో బుధుడు, శుక్రుడు, కుజుడు, గురుడు, శనిగ్రహం వంటి ఐదు గ్రహాలు సాయంత్రం ఆకాశంలో కనిపిస్తాయి. ఇవి ఎక్లిప్టిక్ వలయాన్ని అనుసరించి ఆర్క్లో కనిపిస్తాయి. బుధుడు తూర్పు క్షితిజానికి సమీపంలో సూర్యాస్తమయం తర్వాత కొంత సమయం మాత్రమే కనిపిస్తుంది. శుక్రుడు అత్యంత ప్రకాశవంతమైన సాయంత్ర తార. కుజుడు తన ఎరుపు వర్ణంతో సులభంగా గుర్తించవచ్చు. గురుడు అధిక ప్రకాశవంతంగా మధ్య ఆర్క్లో కనిపిస్తుంది. శనిగ్రహం కొద్దిగా చీకటిగా ఉన్నప్పటికీ నిలకడగా ఆర్క్ చివర ఉంటుంది. ఈ గ్రహాల సమాహారాన్ని ఎలా గమనించాలి? సమయం చూసుకోండి. ఈ గ్రహాలు సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత స్పష్టంగా కనిపిస్తాయి, ముఖ్యంగా జనవరి మధ్య నుండి ఫిబ్రవరి ప్రారంభంలో. చీకటి ఆకాశం ప్రాంతం వెతకండి. నగర కాంతులు, లైట్ పొల్యూషన్ ప్రకాశం తగ్గిస్తాయి, అందువల్ల చీకటి ప్రాంతం కోసం వెతకండి. బైనాక్యులర్స్ లేదా టెలిస్కోప్ వాడండి. శుక్రుడు, గురుడు వంటి గ్రహాలు ఖచ్చితంగా కనిపిస్తాయి, కానీ శనిగ్రహం వంటి మసకమైన గ్రహాలను బైనాక్యులర్స్ సహాయంతో చూడవచ్చు. పశ్చిమ దిశ వైపు చూడండి. ఈ గ్రహాలు సూర్యుని మార్గానుసారంగా పశ్చిమ దిశలో ఒక ఆర్క్లో ఉంటాయి. ఒకే దృశ్యంలో పలు గ్రహాలను చూడటం అరుదైన అద్భుత అనుభవం. మార్గం మార్పు. ప్రతిరోజు గ్రహాల స్థానాలు మారుతూ ఉంటాయి. ఆస్ట్రోఫోటోగ్రఫీ కోసం అవకాశం. దీర్ఘకాలిక ఎక్స్పోజర్ ఫోటోగ్రఫీ ద్వారా అద్భుతమైన చిత్రాలను తీయవచ్చు. నూతన వీక్షకుల కోసం చిట్కాలు. తర్వాత చూడవద్దు. బుధుడు త్వరగా క్షితిజం దిగిపోయే అవకాశం ఉంది, అందువల్ల సూర్యాస్తమయంతోనే చూడడం ప్రారంభించండి. ఓపిక పట్టండి. కొద్ది గ్రహాలు చీకటి వచ్చే వరకు కనిపించకపోవచ్చు. ఈ గ్రహాల సమాహారం సౌర వ్యవస్థ జటిల పనితీరుకు మరియు దాని అందాన్ని గుర్తుచేస్తుంది. మీ క్యాలెండర్లో నోటు చేసుకుని ఈ అపూర్వ ఖగోళ సంఘటన కోసం సిద్ధంగా ఉండండి.